Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఈరోజు థర్స్డే సారీ వెన్స్డే రోజు vlog అండి. సో మార్నింగ్ నుంచి vlog ఏం తీయలేదనమాట. ఎందుకంటే వర్షం పడుతుంది. నాకు ఎందుకో తెలీదు, మార్నింగ్ పిల్ల పిల్లల్ని పంపించిన తర్వాత పూజ చేసుకొని ఇంకా అట్టే అలా పడుకుని పోయాను అనమాట. కాఫీ తాగేసి పడుకుని పోయి వాళ్ళకి లేచాను. ఈ కన్ను మొత్తం కూడా బాగా నొప్పి వచ్చేసి మనకి ఇలాగా కళ్ళు మూసుకుపోతుంది అనమాట. అంటుకుపోయి ఏంటంటారు పు పుసుకు కట్టేసింది అనమాట. దాన్ని ఏమంటారో తెలీదు. సో ఇంకా వర్షం పడుతుంది. ఇంకా నేను ట్వెల్వ్కి లేచి కొంచెం మళ్ళీ కొద్దిగా ప్రసాదం చేసుకుని తినేసి నీట్గా నిన్న మోపు పెట్టేసుకున్నాను. ఇవాళ ఏంటంటే సంకష్టార చతుర్థి కదా, నేను ఎవ్రీ మంత్ చేసుకుంటాను అనమాట. నాకు ఒక గణపతి శివయ్య ఎలాగో గణపతి కూడా నాకు అంత సెంటిమెంటు. సో ఓపుకున్నంత వరకు అయితే చేసుకుంటాను. సో జస్ట్ దీపారాధన చేసుకున్నాను మార్నింగు. నా ఈవినింగ్ అయితే కొన్ని కుడుములు చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకుంటాను అంతే. సో ఉంటే ఎక్కువ చేస్తాను. సో నా దగ్గర డబ్బులు ఉంటే డెఫినెట్గా పూజలకైతే ఖర్చు పెడతాను అనమాట. డెఫినెట్గా ఖర్చు పెడతాను, నాకు అంతే ఇష్టం. ఎందుకంటే మనం ఆ పది రూపాయలు పెట్టినా అది వంద రూపాయలు మనకు వస్తుంది కాబట్టి రాకపోయినా పర్వాలేదు, ఉన్న వాటికి సొల్యూషన్ దొరికి మనకి ప్రశాంతత అనిపిస్తే చాలు అనమాట. నా నేనైతే అదే అనుకుంటాను. సో మనీ ఉంటే నేను డ్రెస్సులు శారీలు అటువంటివి అయితే తీసుకొని నేను పూజ కోసమే ఖర్చు పెడతాను అనమాట. సో నాకు అలాగా ఈరోజైతే ఏమీ తెప్పించుకోలేదు. సో ఎందుకంటే రేపు ఫ్రైడే వరలక్ష్మి పూజ సింపుల్గా చేసుకున్నా సరే మనకి అరటిపళ్ళు కొబ్బరికాయ అయినా ఉండాలి కదా, అంతే పెట్టుకుంటాను. వీలైతే ఒక సేమియా ప్రిపేర్ చేసి పెడతాను. సో ఆ టైంకి నాకు వీలు అనిపిస్తేనే. సో నా ఎందుకంటే ఈ మధ్య నాకు హెల్త్ అసలు బాగోట్లేదు. సో ఇంకా అందుకోసం అయితే చాలా సింపుల్గా చేసుకుంటాను. ఇంకా పడుకుని పోయి లేచిన తర్వాత ఏంటంటే ట్వెల్వ్ అయిపోయిందా, ట్వెల్వ్ అయిపోయిన తర్వాత లేచి మా లూసీకి స్నానం చేపించేసి, మా రూబీకి చేపించలేదు, మా లూసీకి మాత్రమే చేపించాను. ఇంకా నేను అన్నీ మోపు పెట్టేసుకున్నాను కదా ఈరోజు పూజని. బయట మొత్తం మెట్లు అవన్నీ క్లీన్ చేసేసుకొని అంతా కూడా కడిగేసుకున్నాను. వన్ అవర్ పట్టిందనమాట కంప్లీట్ చేసేసుకున్న తర్వాత. ఈలోపు మా వారు వచ్చారు. మా లూసీ రూబీకి ఫుడ్ పెట్టేసి ఆయనకు పెట్టేశాను అనమాట. యాక్చువల్గా లంచ్కి రానని చెప్పారు. సో ఇంకా నేను ఏమీ చేయలేదు. మా వాడికైతే పులిహోర చేసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే నేను ఈవినింగ్ వరకు ఏమీ తినను.
మధ్యలో ఒక పాలు కానీ కాఫీ కానీ అదే తింటానన్నమాట. ఈరోజు కొంచెం నీరసం ఉందనేసి కొద్దిగా ప్రసాదం అయితే కొంచెమే చేసుకొని కరా బొంబాయి రవ్వ చేసుకుని తిన్నాను. సో నాకు కొంచెం అప్పుడు కొంచెం ఎనర్జీ వచ్చిందనమాట. ఫస్ట్ నిద్ర పడుకుని లేచిన తర్వాత కొద్దిగా ప్రసాదం చేసుకొని తిని అప్పుడు మిగతా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే రూమ్లో బట్టలు మొత్తం వరలక్ష్మి పూజ నుంచి అలా ఉండిపోయాయి కదా, అవన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే త్రీ అవుతుంది. సో నేను షార్ట్స్ అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేసేసి కిచెన్ మొత్తం నీట్గా, అంటే నిన్న చికెన్ ఉంటే అది వేడి చేసి పెట్టేశాను అనమాట ఆయనకి. ఇప్పుడు ఆ స్టవ్ అంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ కడిగేసుకుని నీట్గా అన్నీ తుడిచేసుకొని, సో కుడుములన్నీ ప్రిపేర్ చేసుకొని శివాలయానికి వెళ్ళాలి. కాకపోతే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. అంటే నేను యాక్చువల్గా బయటికి వెళ్ళినప్పుడు తీయట్లేదు అనమాట. సో నేనైతే చిన్న స్కూటీ కూడా తీసుకున్నాను. ఎందుకంటే నేను నేను మెయిన్ స్కూటీ తీసుకున్నది అమ్మ తీసిచ్చిందనమాట. ఎప్ప నేను ఎందుకు తీసుకున్నానంటే టెంపుల్స్ తిరగడానికి మాత్రమే తీసుకున్నాను అనమాట. నేనేదో సినిమాలకి షికార్లకి నాకు అస్సలు ఇంట్రెస్టే పోయిందనమాట. నేను రో ప్రతి డే ప్రతి ఓపిక ఉన్నంత వరకు శివాలయానికి వెళ్ళడానికి స్కూటీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఆటో ఎక్కి వెళ్ళడం మనీ వేస్ట్ అయిపోతుంది, అలాగే నాకు టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వచ్చు. ఇంక ఒక ఫోర్ డేస్ నుంచి మంచిగానే మా వాడిని ఎక్కించుకుని డ్రైవ్ చేస్తున్నాను అనమాట. అది కొంచెం ఇప్పుడు కొంచెం ఇబ్బందిలో ఉన్నా బట్ తప్పడం లేదనమాట. సో నాకు తిరగడానికంటే ఒకటి ఉండాలి. ఈయన డ్యూటీకి వెళ్ళిపోతుంటే టీ వెళ్ళడానికి అవ్వట్లేదు. సో అలా అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే చూపిస్తాను నా చిన్న పూజ అయితేనే మార్నింగ్ ఎలా చేసుకున్నాను. నేను పూజ మందిరంలో స్పేస్ ఉంటే అక్కడే చేసుకోవచ్చు, నాకు స్పేస్ లేదు. బట్ ఎలాగో రేపు కూడా చేసుకుంటాను కదా అనేసి ప్రత్యేకంగా పీఠం పెట్టుకుని సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. సో ప్రసాదాలు ఏం ప్రిపేర్ చేస్తాను ఈవినింగ్ వరకు అయితే vlog అయితే కంటిన్యూ చేస్తానండి. స్కిప్ చేయకుండా లైక్ చేసి చివరి వరకు చూసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఓకేనా. సో ఇలాగైతే నేను సింపుల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఎటువంటి ప్రసాదాలు ఏమీ లేవు. ఇక్కడ కొంచెం స్పేస్ తక్కువ ఉందనేసి ఈవినింగ్ అయితే కొంచెం ఇంకా మంచిగా చేసుకుంటాను. సో మనకి మెయిన్ కావాల్సింది ఇదనమాట. మనం ఏది ప్రతి అంటే మీకు అంత డీటెయిల్స్గా చెప్పడానికి కూడా ఏమంటారు అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంటు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటన్నది కూడా పంతులు గారిని అడిగితే పంతులు గారు చెప్తారు. మనకి మొబైల్లో చూసుకుని చేసుకోవచ్చు, ప్రతి మంత్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని రో కొన్ని నెలలు చేసుకోవచ్చు, మనకి ఎలా అయితే అలాగా. కాకపోతే నాకు స్టార్టింగ్ మంత్ నుంచి కూడా నాకు ఒక పాజిటివ్ ఎనర్జీలా అనిపించి కొన్ని కొన్ని అలాగా కొన్ని కొన్ని సెంటిమెంట్ అనమాట. కొన్ని కొన్ని చేస్తే కొంచెం ఏంటి ఏదో డిస్టర్బెన్స్ వస్తే కొన్ని కొన్ని చేస్తే ఒక పాజిటివ్. సో నాకు అలా ఏదో ఒకటి అలవాటు అనమాట అది.
ఇప్పుడు నీట్గా అన్నీ తుడిచేసుకొని మళ్ళీ ఒకసారి స్నానం చేపి చేసేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. కొన్ని కొన్నే చేస్తాను. సో ఎందుకంటే లాస్ట్ టైం వరలక్ష్మి పూజకి చేసిన ఫ్రూట్స్ కానీ కుడుములు కానీ ఏవి సరిగా తినలేదు. సో అందుకోసం ఈసారి అయితే చాలా తక్కువ చేస్తాను. సో అలాగే నేను రైస్ అయితే పప్పు రసం పెట్టుకుని నైటు నేను మా వాడు తినేస్తామన్నమాట. సో ఇది
అన్నీ నీట్గా తుడిచేసిన తర్వాత ఇప్పుడైతే హెడ్ బాత్ చేసి వచ్చేసాను అనమాట. సో హెడ్ బాత్ చేసేసి ఇప్పుడు ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తాను. అలాగే నైట్కి డిన్నర్కి కూడా ఏవైనా చేయాలంటే ఇప్పుడే చేస్తాను. లేదనుకోండి మా వాడు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇంక వాళ్ళు ఆకలి అంటారు కదా, అవన్నీ కూడా టేబుల్ మీద రెడీ చేసి పెట్టేస్తాను. సో నాకు ఒకవేళ
సో నేను తినాలి అనుకుంటే నైట్కి రైస్ వేడిగా పెట్టుకుంటాను. నేను తినేటప్పటికైతే ఈరోజు అయితే నైన్ అయిపోతుంది అనమాట ఆల్మోస్ట్. పూజ అయితే తొందరగా కంప్లీట్ చేసుకుంటాను, ఎందుకంటే మా వారు సిక్స్కి పిల్లలు వచ్చేటప్పటికైతే నాకు విసుగు వస్తుంది అనమాట. ఎవరైనా ఉంటే ప్రశాంతంగా చేసుకోవాలని నాకు అనిపించదు. సో అది నేను గట్టి గట్టిగా చదువుకుంటాను కాబట్టి ఎవరైనా ఉంటే నేను ఆ చదవడానికైతే కొంచెం నర్వస్ కింద ఫీల్ అవుతాను అనమాట. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను. ఆ హెడ్ బాత్ చేసిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించింది అనమాట. ఇంక నేను ఆఫ్టర్నూన్ కొద్దిగా కరాచీ రవ్వ ప్రసాదం చేసుకు తిన్నాను కదా, ఇంక ఈవినింగ్ అయితే టీ కాఫీ అలా ఏం తాగలేదు. ఇంకా మధ్యాహ్నం తీసుకున్నాను కదా అవే అదే అంటే నీరసంగా ఉండడం వల్ల కొంచెమైనా తిన్నాను కానీ లేదంటే అది కూడా తినను అన్నమాట అసలు. ఇక్కడైతే కుడుములకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా అనుకుంటాను కానీ ఆ దేవుడు ఆ టైంకి ఎలా చేస్తే అలాగనమాట. ఇంటి దగ్గరికి పదకొండు కుడుములు పెట్టుకున్నాను, అలాగే టెంపుల్కి ఒక పదకొండు కుడుములు పెట్టుకుంటాను అనమాట. అంతే, అలా సరిపో తొమ్మిది ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ పెట్టుకోవచ్చు. నేను క్వాంటిటీ నాకు పదకొండు పదకొండు సరిపోయాయి. సో ఆ క్వాంటిటీని బట్టి సరిపెట్టేస్తాను అనమాట. ఇంకా నైట్కి తినడానికైతే ముద్దపప్పు రసం పెట్టేసుకున్నాను. ఇంకా మా వాడికి కూడా ముద్దపప్పు అంటే చాలా ఇష్టం. సో మనం లేదంటే పొంగల్లో చేసుకు తినేయచ్చు. ముద్దపప్పు రసం అయితే మా వాడు కూడా తింటాడు కదా, సో ఫుల్గా అలా బాగుంటుంది అనేసి ఇంకా నేను అలా రసం పెట్టేసుకుని పప్పు అయితే కుక్కర్లో వేసుకున్నాను అనమాట. అంతే. ఇంకా మనం ముడుపు కట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అదైతే ఒకసారి దండం పెట్టేసుకుని ముడుపు ఇప్పేసి బియ్యం అయితే పరమాన్నం చేసేస్తాను అనమాట. అది కూడా ప్రిపేర్ చేసుకుంటే పరమాన్నం కుడుములు చాలా ఈజీగా అయిపోతే మనం ప్రసాదాలకి ఎప్పుడైనా సరే వరలక్ష్మి పూజ కావని వినాయకుడి కావని ఏదైనా సరే ప్రసాదాలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనం వంట చేసే కన్నా ఈ ప్రసాదాలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. కుడుములు చూసారు నాకు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో ఇంకా ప్రసా ఇంకా పరమాన్నం కూడా చేసేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గానే. ఇప్పుడైతే
పత్రి ఏమీ లేదు, బట్ మనకి మొక్కల్లో గరిక అది ఉంటుంది కదా, అది తెచ్చుకొని ఇంకా కొబ్బరికాయ ఉంది. సో అరటిపళ్ళు అయితే తేవలేదనమాట. రేపు ఎలాగో వరలక్ష్మి పూజ ఉంటుంది కదా, అది ఇంకా రేపు తెచ్చుకుందాము ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అనేసి ఇంకేమీ హడావుడిగా ఏం చేసుకోలేదు, చాలా సింపుల్గానే చేసుకున్నాను. సో ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేయాలి. వన్ అవర్ పట్టిద్దండి ఇది, కొంచెం లెంత్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. కొంచెం ఆ కథ అది ప్రశాంతంగా చదివేటప్పటికి. కానీ ఫైనల్లీ మా వాడు వచ్చేటప్పటికి పూజ అంతా చేసుకున్నాను. సిక్స్ సెవెన్ ఫైవ్ అలా స్టార్ట్ చేసాను, సిక్స్ కంప్లీట్ చేసుకున్నాను. బట్ మనం చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం మాత్రం ఆ నైట్ ఎయిట్ ఫార్టీ అనమాట. ఈసారి టైం అయితే మనకి ఎవ్రీ మంత్ ఒక్కొక్క టైం ఉంటుంది అనమాట. సో ఇది ఇవాళ వీడియో అయితేనే చాలా సింపుల్గా చేసుకున్నాను. సో ఈ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.